నమస్తే, నేను Sai Kumar. Welcome to 7ed Institute. ఈరోజు సైకాలజీ సిలబస్లో ఉన్నటువంటి మరో రెండు వ్యక్తి అధ్యయన పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇవి సిలబస్లో ఉన్నాయండి, రావచ్చు కానీ ఇంతకుముందు నేర్చుకున్న దాంట్లోకి పక్కా వస్తాయి. ఇవి మాత్రం చూడండి, ఇది సిలబస్లో ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే సంఘటన రచనాత్మక రికార్డ్, అనెక్డోటల్ మెథడ్. వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఇది ఉందండి సిలబస్లో, చూడండి. అనెక్డోటల్ మెథడ్ అని దీనిని ఎవరు ప్రెస్కట్ అనే వ్యక్తి వివరించడం జరిగింది ఈ అనెక్డోటల్ గురించి. ఓకే, ఎవరు ప్రెస్కట్ గురించి వివరించడం జరిగింది. వ్యక్తి అధ్యయన పద్ధతిని రావడానికి మూల పద్ధతి అంటే కేస్ స్టడీ పద్ధతి రావడానికి ఇది సంఘటన రచనాత్మక రికార్డు, ఈ పద్ధతి అనేది మూల పద్ధతి. ఓకే, వ్యక్తి అధ్యయన పద్ధతి రావడానికి మూల పద్ధతి. దీంట్లో ఇది అనెక్డోటల్ మెథడ్ రాసేటప్పుడు ఎట్లుంటుందంటే టైము, డేటు, ప్లేస్ ఉంటాయి. ఓకే, ఇది టైము, డేటు, ప్లేస్, దీన్ని సెట్టింగ్స్ అంటారండి. ఓకే, ఇది టెక్స్ట్ బుక్లో ఉన్నది చూడండి. ఇవి టైము, డేటు, ప్లేస్ ఉన్నదాన్ని సెట్టింగ్స్ అంటారు. దీంట్లో ఎట్లుంటాయంటే రోజువారీ సంఘటనలు కాకుండా విశిష్టమైన అంశాలు ఉండాలి. ఈ మెథడ్లో మనం టెస్ట్ చేసేటప్పుడు రోజువారీ అంశాలు కాకుండా విశిష్టమైన అంశాలు ఉండాలి. అంటే ఇంతకుముందు మన కేస్ స్టడీలో తెలుసుకున్నాం ఏంటిది, సాధారణానికి భిన్నంగా ఉన్న వారిని మాత్రమే కేస్ స్టడీ చేస్తామని. అర్థమైందా? ఆ కేస్ స్టడీ రావడానికి ఎందుకు ఇదే మూల కారణం అన్నామంటే చూడండి, ఇక్కడ రోజువారీ సంఘటనలు కాకుండా విశిష్టమైన అంశాలు ఉండాలి. అక్కడ కూడా సాధారణానికి భిన్నంగా ఉన్నదాన్ని కేస్ స్టడీ చేస్తాం. సో ఓకే, చూడండి, అసాధారణ అంశాలు ఉండాలి. ఇలా మనం టెస్ట్ చేసేటప్పుడు అసాధారణ అంశాలు ఉన్నప్పుడు మాత్రమే ఈ మెథడ్ని ఉపయోగించాలి. పిల్లవాని ప్రతిచర్యలు, సమాధానాలు నమోదు చేస్తారు. ఇందులో ప్రతిచర్యలు, అతడు చేసినటువంటి ప్రతిచర్యలు, అతడు ఇచ్చినటువంటి సమాధానాలు ఇందులో నమోదు చేస్తారు. పిల్లవాని యొక్క కంఠం మరియు ముఖ కవళికలు చూడడానికి వీలుంటుంది. ఎలా? అనెక్డోటల్ మెథడ్లో ఫేస్ టు ఫేస్ ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ కవళికలు, అతను మాట్లాడే కంఠస్వరం, ఇవన్నీ ఇందులో చూడడానికి వీలుంటుంది. ఇంకోటి ఏంది, అతని యొక్క ఇట్లా చూసినప్పుడు ఏమవుతుంది, ఈ సంఘటన రచనాత్మక రికార్డులోని ఎట్లుంటుందంటే ప్రవర్తన, అతని యొక్క బిహేవియర్ నమోదు చేసుకోవచ్చు. ఎట్లున్నాడు, ఒక సంఘటన ఇచ్చినప్పుడు ఎట్లా బిహేవియర్ చేస్తున్నారు, అవన్నీ నమోదు చేసుకోవచ్చు. ఇది ఓకే, చిన్నదే కాకపోతే సిలబస్లో ఉన్నది కాబట్టి చెప్తున్నా.
అనెక్డోటల్ మెథడ్ అంటే ప్రెస్కాట్ వివరించాడు. వ్యక్తి అధ్యయన పద్ధతి రావడానికి మూల కారణం ఇది. ఓకే, కేస్ స్టడీ పద్ధతి రావడానికి మూల కారణం ఏది అనొచ్చు, అనెక్డోటల్ మెథడ్. ఓకే, దీంట్లో డేట్, టైము, ప్లేస్ ఉంటుంది. దీన్ని సెట్టింగ్స్ అంటారు. రోజువారీ సంఘటనలు కాకుండా విశిష్టమైన అంశాలు ఇందులో ఉండాలి. ఈ మెథడ్ చేసేటప్పుడు అసాధారణ అంశాలకు మాత్రమే చేస్తారు. ఇది కూడా కేస్ స్టడీలో ఉంటుంది. ఓకే రైట్. పిల్లవాని ప్రతిచర్యలు సమాధానాలు నమోదు చేస్తారు ఇలా. రైట్. పిల్లవాని కంఠం, ముఖ కవలికలు, ఎందుకంటే ఒక సంఘటనలో ఎట్లా చేస్తాడు అతన్ని చూస్తాం, అతని కంఠం ఎట్లున్నది, అతని ముఖ కవలికలు ఎట్లున్నాయని చూడడానికి వీలుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసినప్పుడు అతని ప్రవర్తన అంశాలు కూడా తెలుసుకోవచ్చు. ఓకే, ఇది అనెక్డోటల్ మెథడ్. ఇంకో మెథడ్ ఏముంది, నిర్ధారణ మాపనలు, రేటింగ్ స్కేల్స్ అని అలా ఉన్నాయి సిలబస్లో. ఓకే, ఒక అంశం ఒక లక్షణాలను పరీక్షల ద్వారా మాపనం చేయబడుతుంది. ఎలా? నిర్ధారణ మాపనం. నిర్ధారణ మాపనం అంటే టెస్టింగ్ కోసం అన్నట్టు. ఓకే, రేటింగ్ స్కేల్స్ అంటారు, అల్లు ఉంటాయి సిలబస్లో. చూడండి, లక్షణం మాపనం చేయడానికి సాధారణంగా ఒక లక్షణాన్ని ఇచ్చి అతని మాపనం చేయడానికి సాధారణంగా 5 లేదా 7 బిందువులు ఉంటాయి. ఎట్లా అంటే చూడండి, ఒక అంశం గురించి నేను చెప్పలేను, ఏం చెప్పలేను, తటస్థంగా ఉంటాడు. ఓకే, ఇది తటస్థం. తర్వాత ఇది చూడండి, అంగీకరిస్తున్నాను, పూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరించును, పూర్తిగా అంగీకరించును. 1, 2, 3, 4, 5 ఉన్నాయి. ఇది రేటింగ్ స్కేల్లో ఇట్లా కూడా ఉండొచ్చు, 7 దాకా కూడా తీసుకోవచ్చు. ఓకే, నిర్ధారణ మాపనలు ఏంటంటే రేటింగ్ స్కేల్స్. ఒక అంశం కానీ ఒక లక్షణం కానీ దాని గురించి తెలుసుకోవడానికి ఈ స్కేల్ని ఉపయోగిస్తారు. ఎట్లా అంటే ఒక స్కేల్ ఇచ్చేసి దీని గురించి నువ్వేమనుకుంటున్నావు, ఒక అంశం ఇస్తావు, అంశం ఇచ్చి దాని గురించి నువ్వేమనుకుంటున్నావు. ఇప్పుడు నీకు మాతృభాషలో చదవడం సులభంగా ఉంది, దీన్ని నువ్వు అంగీకరిస్తున్నావా, అంగీకరించవా, పూర్తిగా అంగీకరించవా, చెప్పలేవా, అంగీకరించను, పూర్తిగా అంగీకరించు, ఇట్లా ఇచ్చి కొన్ని క్వశ్చన్లు ఇచ్చేసి దాని ఆధారంగా అతని యొక్క వ్యక్తి యొక్క అధ్యయనం చేసుకోవచ్చు దీని ద్వారా. ఇది దీంట్లో ఏముంటాయంటే గ్రాఫిక్ నిర్ధారణలు మాపని అంటే గ్రాఫిక్ టెస్టింగ్ ఉంటుంది అన్నట్టు. ఎట్లా అంటే ఇది సేమ్ ఇండైరెక్ట్ టిక్లు పెట్టడం ఇచ్చిన దానికి. ర్యాంకింగ్ టైప్ అంటే ఎట్లుంటుంది అంటే ఇచ్చినటువంటి అంశాలలో 1, 2, 3 ఎవరెవరికి వచ్చినో ఇట్లా ర్యాంకింగ్గా తీసుకోవడం, ఇది ర్యాంకింగ్ టైప్. ఇంకోటి జంట పోలికలు, ఒకరికి బట్టి పద్ధతి ఎట్లున్నది, ఇంకొకరికి అన్వేషణంగా ఎట్లా అన్వేషిస్తూ నేర్చుకున్న వాళ్ళను పోల్చడం. ఓకేనా, ఇది పోల్చుకొని మనం ర్యాంకింగ్ ఇచ్చేస్తాం. ఓకే, గ్రాఫిక్ నిర్ధారణ, ర్యాంకింగ్ టైప్, జంట పోలికలు. ఓకే, ఇది సిలబస్లో ఉంది, చాలా చిన్న టాపిక్ కానీ చెప్పుకుందాం. ఇంకొకటి అంతర్పరిశీలన ఉంటుందండి, దీన్ని లాస్ట్కి చెప్తాను. ఇప్పటి వరకు వ్యక్తి అధ్యయన పద్ధతులు అయిపోయినట్టే. నెక్స్ట్ నాకు తెలిసి మార్గదర్శన మంత్రం మొదలు పెడతా, 2 రోజులలో కంప్లీట్ అయిపోతుంది. ఓకే, సిలబస్ 100% ట్రై చేస్తా. మీరు కూడా ఇది సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పెట్టండి. నేను ఇక కాడికి వెళ్ళి కొంచెం 2-3 వీడియోలు కూడా పెట్టే అవకాశాలు ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చేటప్పుడు 5-10 నిమిషాలు, మా అంటే 15 నిమిషాల కన్నా ఎక్కువ చేయ. వినండి, స్పీడ్గా వినండి. సైకాలజీలో మన బిట్టు కాదు, మొత్తం అన్ని టాపిక్లు కవర్ చేస్తాను. సిలబస్లో ప్రతి అంశాన్ని నేను కవర్ చేస్తాను. బుక్ చదివితే వివరంగా ఉండకపోవచ్చు. ఓకేనా? రైట్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తుంది మీకు, అప్పుడు వినొచ్చు. Okay, thank you.